అంటే మనల్ని పిలవరు పక్కపొంటి గోదాములు ఉన్నాయి ఇప్పుడు కొన్ని గోదాములు.
హ్మ్.
మన ఊరోళ్ళని పిలవరు, వేరే ఊరోళ్ళని తీసుకొని వస్తారు.
హ్మ్.
అది ఎట్లా ఉంటుందో ఇక నాకు అర్థం కాదు కొంత.
హ్మ్.
అంటే ఇప్పుడు కొన్ని పెద్ద ఈ గోదాములు ఉంటాయి కదా, జొన్నలే కానీ ఏదైనా మన పక్కపోటీ మన ఊరోళ్ళను మన ఊళ్ళోళ్ళను తీసుకోరు.
ఏ గోదామోళ్ళు? ఆ!
అదే పొరుగురు నుంచి వచ్చి తీసుకుంటారు. అది కాంట్రాక్ట్ విధంగానా ఎట్లనా మనకు తెలియదు. అట్లా కొన్ని అట్లా కూడా జరుగుతాయి.
అంటే ఇప్పుడు నీ ఊరు సంగతి నీకు తెలుసు గదా!
ఉమ్.
నీ ఊరోళ్ళు పనిదొంగలని నీకు అర్థమైనాక నువ్వెందుకు పిలుస్తావు మళ్ళీ? పిలుస్తాడా ఎవడన్నా?
అదే ఎందుకు పని దొంగలు ఉంటారు స్వామి, పోలాని అనుకుంటారు. ఇప్పుడు యువకులు ఉన్నారు కొంతమంది, ఖాళీగా ఉంటారు.
ఆ! వాడు ఒళ్ళు వంచి కష్టపడి పని చేయడని అర్థమైనాక మళ్ళీ ఎందుకు పిలుచుకుంటాడు?
అందరు ఉంటారు స్వామి అట్లా, అందరు ఉంటారు.
అహా! అందరంటే 10 మందిలో 8 మంది ఉంటే చాలదా?
ఒక్క ఇద్దరు ఉంటే వాళ్ళు రారు, వాళ్ళకే వాళ్ళది బాధ అవుతుంది.
ఇప్పుడు మీ ఇంట్లో పెళ్ళయింది, వంట వాళ్ళని పిలిచినావు. మీ ఊరు వంటవాడని పిలిచినావు. వాడు వంట సరిగ్గా చేయకుంటే మళ్ళీ పిలుస్తావా వాడిని?
ఇలా
మరి మనమెంతనో అంతే. ఎవరైనా అంతే మరి. ఒళ్ళొంచి పని చేయనప్పుడు ఎందుకు పిలుస్తారు? ఊరైనంత ఈ ఊరైనంత మాత్రాన.
అట్లా పిల్లలు కొంతమంది వేరే ఊరికి వెళ్ళొస్తారు. వాళ్ళు ఇప్పుడు కొంతమంది ఆడోళ్ళు అంటారు, అరే మమ్మల్ని పిలుస్తలేరు, బాగా వాళ్ళని తెచ్చుకుంటున్నారు అని చెప్తారు కదా అట్లా.
పిలుస్తలేరంటే దానికి కారణం ఉంటుంది. కారణం లేకుండా ఎందుకు?
ఇక ఒక్కళ్ళు ఇద్దరు చేయబట్టి ఇంకా మా ఏమో గాసే గూసే గాడి తెచ్చి మేసే గాడి పెట్టినట్లు ఇక వేరే.
ఇప్పుడు, ఇప్పుడు తరగతి గదిలో అధ్యాపకుడు పాఠం చెప్తుంటాడు. అల్లరి చేసే పిల్లలు ఎంతమంది ఉంటారు క్లాస్‌లో? ఒక ఇద్దరు, ముగ్గురు, నలుగురు గదా!
అవును, చేయరు.
50 మందయితే అల్లరి చేయరు గదా! ఆ నలుగురి కోసం ఆ పాఠం ఆపాల్సొస్తుందా? రాదా?
వస్తుంది.
ఇది గూడా అంతే మరి. కూసే గాడిద వచ్చి మేసే గాడిదని జడగొట్టిందని అలాంటి వాళ్ళు ఉన్నారు ఈనాడు సొసైటీ లోపల. కాబట్టి కష్టపడే వానికి ఎక్కడైనా విలువుంది. నువ్వు ఈ ఊరు కాదు ఏ ఊరు పోయినా కూడా కష్టపడేవాడు ధైర్యంగా బతుకుతాడు. సంతోషంగా బతుకుతాడు. ఆరోగ్యంగా ఉంటాడు. కానీ కష్టపడకుండా ఎప్పుడు చూసినా అప్పులు చేసుకుంటూ, తాగుతూ, తిరుగుతూ, ముచ్చట్లు చెప్పుకుంటూ, పని చేసేది తక్కువ, ఖర్చు పెట్టేది ఎక్కువ ఉన్నవాళ్ళు ఎప్పటికి కూడా బాగుపడరు. మనం రూ. 100 సంపాదిస్తే రూ. 80 ఖర్చు పెట్టుకో, రూ. 20 దాచిపెట్టుకో నువ్వు. కానీ రూ. 100 ఖర్చు సంపాదిస్తాడు 200 ఇంకో 100 అప్పు చేసి 200 ఖర్చు పెడతారు.
అప్పుడు
ఇప్పుడు నడుస్తున్నది అదే కదా!
అట్లా కూడా ఉండదు స్వామి.
హ్మ్. కాబట్టి పూర్వం ఏంటి, మనం ఉన్నంతలో అదే పచ్చడో, ఇంత పప్పు పచ్చి పులుసో పోసుకొని తినేవాళ్ళు.
అవును, లేదు.
అప్పులు ఇంతగా చేసేవాళ్ళా? ఆ! అడ్డమైనవి తినడము, రోగాలు రావడము, మళ్ళీ అప్పులు చేయడము, హాస్పిటల్ చుట్టూ తిరగడము అవసరమా? ఎవరైనా ఆలోచిస్తున్నారు?
ఆలోచిస్తున్నారండి, ఇక వాళ్ళ జీవితం ఖరాబ్ చేసుకుంటారు, తాగి ఖరాబ్ చేసుకున్నాడు
హ్మ్. ఇప్పుడు ఒకప్పుడు మీరే చెప్పారు. ఊళ్ళో చాలామంది గుడికెళ్ళేవాళ్ళు గదా!
అవును,
సత్సంగం అయ్యేది గదా! భజన చేసేవాళ్ళు గదా!
అవును.
ఓ 20 మంది, 50 మంది ఉండేవాళ్ళా లేదా?
భజనతోనే ఉండేది. ఇప్పుడు డీజేలు పెట్టుకుంటున్నారు.
ఆ! ఆ! ఇప్పుడు భజన అంటే ఎవరైనా వస్తారా చెప్పు?
అత్తలేరు.
పేదవాడు రాడు, ధనవంతుడు రాడు, స్టూడెంటు రాడు, ముసలి వాళ్ళు రారు, ఎవ్వరు రారు.
అవును,
రానందుకు వాళ్ళకి రోగాలు అట్లాగే ఉన్నాయి. వాళ్ళ సమస్యలు అట్లాగే ఉన్నాయి. ఒకప్పుడు తిని కూర్చొని కాస్త భజన చేసుకున్నప్పుడు అందరూ ఆరోగ్యంగా ఉన్నారా లేదా?
ఇంకా మనం ఏది చేసినా కూడా మనస్ఫూర్తిగా అంకిత భావంతో చేయాలి.
ఉన్నారు స్వామి.
భజనే కావచ్చు, అది దానికి ఏం ఖర్చు ఏం లేదు కదా.
అవును.
అది మనస్ఫూర్తిగా ఒక గంట సేపు చేసుకునేవాళ్ళు, గంట గంటన్నర ప్రతిరోజు చేసేవాళ్ళు కదా.
అవును.
ఇంకా శనివారం వస్తే ఎక్కువ చేసేవాళ్ళు. ఇప్పుడు ఏముంది, ఏ రోజు చేయట్లేదు. భజన సంఘాలు ఉండేవి, సంఘాలన్నీ పోయినాయి. భజన సంఘాలు పోయి కుల సంఘాలు వచ్చేసినాయి. ఎక్కడో ఏదో ఊళ్ళో భజన అవుతుందంటే కూడా పోయేవాళ్ళు, నడుచుకుంటూ రాత్రి పోయేవాళ్ళు కదా.
అవును.
ఇప్పుడు ఎవరైనా పోతారా?
లేదు.
కాబట్టి మనిషి బుద్ధి ఎంతెంత భ్రష్టు పడుతుందో అంతంతగా సమస్యలు వస్తున్నాయి, రోగాలు వస్తున్నాయి, అనేక రకాలుగా పతనమైపోతున్నాడు మనిషి. కాబట్టి భగవంతుణ్ణి ధ్యానించు, భజన చెయ్యి, నాలుగు మంచి మాటలు చెప్పు, నీకు అనేక సమస్యలు తీరిపోతాయి, రోగాలు తగ్గిపోతాయి. కానీ అది మంచి మాట కూడా మాట్లాడడానికి ఎవరికి మనసు రావడం లేదు. ఎంతమంది మాట్లాడుతున్నారు చెప్పు నాకు?
ఇగ పేరు అయితున్నారు ఏడికెళ్తారు.
పైకి పైన మాటలు, లోపల కుళ్ళు, అంతనే కదా.
అవును. అదైతే వాస్తవం స్వామి.
అదే ఉన్నది ఉన్నట్టుగా ఎంతమంది ఉంటున్నారు అసలు?
ఏ ఒక 10 మంది వెళ్తారు స్వామి. నూట్లో ఒక 10 మంది వెళ్తారు. ఉన్నది అట్లాగనే వాస్తవంగా అంటే 10 అట్లా కూడా చెప్పినా ఉన్నది ఉన్నట్లు చెప్పినా అన్ని తిడుతున్నారు.
నూటికా వెయ్యికా?
ఈ మొఖం ముందట మంచి చెప్పినామనుకో అట్లా కూడా తిడుతున్నారు.
మంచి చెప్పకపోయినా పర్లేదు, మాట్లాడేటప్పుడు కాస్త ప్రశాంతంగా మంచిగా మాట్లాడితే అయిపోతుంది కదా.
నే
అది కూడా ఎన్నో రకాల నాటకాలు. కాబట్టి మనిషి బాగుపడడానికి 100 దారులు ఉన్నాయి, చెడిపోవడానికి ఒకటే దారి, అవునా కదా? ఎంత చెడిపోయిన వాడు కూడా తండ్రి కొడుకుకు చెడిపోమని చెప్పాడు కదా.
ఎవ్వరు చెప్పరు స్వామి.
ఇప్పుడు ఏ స్కూల్లో కూడా తాగండి, తందనాలు ఆడండి అని చెప్పడం లేదు కదా.
చెప్పరు.
చెప్పకుంటేనే ఇంత చెలరేగిపోతున్నారు, చెప్తే ఏమవుతుంది ఇంకా?
ఇక చెప్తే వేరే అయిపోతుంది. ఇక అది తోలేసి స్కూల్కి పోవుడు ఏంటికి అని.
ఇప్పుడు స్టూడెంట్స్ విపరీతంగా తాగుతున్నారు. మరి ఏ స్కూల్లోనైనా, ఏ పాఠంలోనైనా, ఏ తరగతిలోనైనా మద్యపానం మంచిదని, మాంసాహారం తినండి అని, దొంగతనాలు చేయండి అని, తల్లిదండ్రుల్ని కాల్చుకు తినమని ఎక్కడైనా ఉందా పాఠం?
లేదు లేదు స్వామి. ఇక చెడు కూడా ఉన్నది కదా.
లేకపోయినా వీళ్ళు ఇట్లా చేస్తున్నారు.
చెడు చెప్పే వాళ్ళు ఉండరు కదా స్వామి.
ఉంటే ఉండకపోయినా చెడే చేస్తున్నారు జనం.
చెడు చెప్తున్నారు.
మంచినే చెప్తారు ఉన్నంతలో ఎవరైనా, కానీ ఆ మంచిని పట్టుకోవడం లే.
అవును.
కాబట్టి లోపం ఎక్కడుంది అంటే మనిషి బుద్ధిలో ఉంది.
మనుషులు.
మనిషి కావాలనే తెలిసే చేస్తున్నాడు ఇవన్నీ. మొండికి చేస్తా, ఏమైతుందో చూస్తా, అయితే అయ్యింది అన్నట్టు మొండితనం అన్నమాట.
అవును. అవును.
ఇక మొండితనాన్నే మూర్ఖత్వం అంటారు. కాబట్టి మనిషి ఎవరైనా కష్టపడే వ్యక్తిని ఎవరు వదులుకోవాలనుకోరు. నువ్వు కష్టపడి చేస్తున్నావు, చూడరా, గుర్తించరా? అంత గుడ్డి వాళ్ళు ఎవరున్నారు?
గుర్తిస్తారు.
కాబట్టి కష్టపడే వ్యక్తిని వదులుకోడు. నేను కష్టపడుతున్నాను అని అతనికి తెలుస్తుంది, ఆ చూసేవాడి చేయించుకునేవాడి కూడా తెలుస్తుంది. అప్పుడు ఆ ఇద్దరి మధ్య ఒక సంబంధం ఏర్పడుతుంది. అతను గుర్తించి అతన్ని ఏ రకంగా కాపాడుకోవాలో కాపాడుకుంటాడు. భగవంతుని ద్వారా జరుగుతుంది అదంతా వ్యవస్థ.
దొంగ పోలీసుని గుర్తుపడతాడు. పోలీసు దొంగను గుర్తుపడతారు.
అవును. అవును.
అలాగే కష్టజీవిని సరైన యజమాని గుర్తుపడతాడు. గుర్తుపట్టకుంటే అతను వెళ్ళిపోతాడు. నా కష్టానికి విలువ లేదని ఇంకెక్కడైనా చేసుకుంటాడు కదా!
అవును.
విలువ లేని చోట ఎందుకుంటాడు ఎవడైనా?
ఉండరు స్వామి.
హ్మ్. కాబట్టి వాడు అప్పుడు తర్వాత ఇంకా వేరే పని వాడిని తెచ్చుకున్న తర్వాత అప్పుడు తెలుస్తుంది వాడికి. పాత పనివాడు బాగా పనిచేసేవాడు, వీడు చేయటం లేదని నిన్ను వెతుక్కుంటూ వస్తాడప్పుడు. కాబట్టి మనిషి ఎక్కడైనా సరే కష్టపడి పని చేసినా, మనం పద్ధతిగా ఉన్నా కూడా మనకు తప్పకుండా విలువ ఉంటుంది. ముందుకు వెళతాం మనం. ఎవ్వరు ఆపలేరు. ప్రోగ్రెస్‌ను ఎవ్వరు ఆపలేరు. ముందుకు పోయేవాడిని ఎవ్వరు ఆపలేరు. కానీ చేసేది తక్కువ, చూపించుకునేది ఎక్కువ. ఆ!
అవును.
ఇలా ఉన్న వ్యక్తులు ఈనాడు సమాజంలో ఎక్కువైపోయారు. అందుకే సమాజం అభివృద్ధి చెందడం లేదు. లక్షలు, కోట్లు ఖర్చు పెడుతున్నారు మద్యపానానికి. దానివల్ల ఏం జరుగుతుంది? ఏ రకమైన ఉన్నతి లేదు.
అవును.
హ్మ్. కాబట్టి పేదవాళ్ళు వాని స్థాయిలో వాడు తాగుతున్నాడు. ధనవంతుడు వాని స్థాయిలో వాడు తాగుతున్నాడు. అంటే మద్యపానం ఒకటే కాదు, అనేకమైన అలవాట్లు వచ్చేసినాయి.
అవును స్వామి.
ఆ! కాబట్టి మీరు ఒక 30 ఏళ్ల కిందట ఇన్ని అలవాట్లు ఉండేవా?
ఇంతగానం లేవు స్వామి. పెద్దవాళ్ళతోట చిన్నవాళ్ళు తాగటానికి సుఖ భయపడుతుండ్రు.
హ్మ్.
ఇప్పుడు ఆళ్ళు ఈళ్ళు కలిసి తాగుతుండ్రు.
<chuckles> అదే డెవలప్‌మెంటా?
ఆ!
<laughs> హ్మ్.
అవును సార్.